నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఏఐసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తనదైన శైలిలో కాంగ్రెస్ దిద్దుబాటు మొదలుపెట్టింది. పార్టీలోని వర్గ విభేదాలను అడ్డుకుంటూ అడ్డుకట్ట వేసి కాంగ్రెస్ క్యాడర్ నేతలను ఏకతాటిపైకి తేవడమే లక్ష్యంగా ఆమె గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే మార్చి 4న మధ్యాహ్నం 2 గంటలకు గాంధీ భవన్లో మెదక్ పార్లమెంటు స్థాయి కాంగ్రెస్ నేతల సమావేశం జరగనుంది. అదే రోజు సాయంత్రం 5 గంటలకు మల్కాజ్గిరి పార్లమెంటు స్థాయి కాంగ్రెస్ నేతల సమావేశం గాంధీ భవన్లో నిర్వహించనున్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మీనాక్షి నటరాజన్ పాల్గొనబోతున్నారు. ఈ సమావేశంలో ఆమె పార్లమెంటు స్థాయి పరిధిలోని మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ అధ్యక్షులు, నియోజకవర్గంలోని పోటీ చేసిన అభ్యర్థులు, టీపీసీసీ ఆఫీసు బేరర్లు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, పార్టీ అధికార ప్రతినిధులు, జాతీయ స్థాయిలో అనుబంధ సంఘంలో ఉన్న నాయకులు, సీనియర్ నాయకులు పాల్గొంటారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించే నేతలను, పార్టీపై విమర్శలు చేసే నేతలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని మీనాక్షి నటరాజన్ తేల్చి చెప్పారు. చెప్పడమే కాదు, తీన్మార్ మల్లన్న విషయంలో ఆ దిశగా నిర్ణయాన్ని తీసుకున్నారు. మల్లన్నను కాంగ్రెస్ నుంచి బహిష్కరించారు. పార్టీ గీసిన గీతను దాటితే ఊరుకునేది లేదని సంకేతాలను మీనాక్షి పంపారు. ఎలాంటి వర్గ పోరుకు తావు లేకుండా కలిసికట్టుగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల కోసం కాంగ్రెస్ క్యాడర్ కలిసి పనిచేయడమే టార్గెట్గా ఆమె పావులు కదుపుతున్నారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల కాంగ్రెస్లో కొనసాగుతున్న వర్గ పోరుపై మీనాక్షి సమాచారాన్ని సేకరించినట్లు తెలుస్తుంది.